వీరేంద్ర గారు ఒకసారి.
అవసరమైనప్పుడల్లా ఇస్తూ ఉంటాను.
ఆ భావంతో ఉన్నారు. సంతోషం.
ఏం పేరు, ఏం పేరు?
సార్ ఒకసారి. ఓకే. ఇంటి దగ్గర రోజు 50 ml తీస్తూ ఉంటాను.
ఫోన్ ఎంత పెట్టు.
ఇలా చూడండి.
మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు 75వ జన్మదిన సందర్భంగా దేశవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఈ సందర్భంగా మనందరి తరపున మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ సందర్భంగా మూడవసారి ప్రధానమంత్రి అయి మన దేశానికి అందిస్తున్న సేవలు, ప్రపంచంలో ధీటైన దేశంగా మన దేశాన్ని తీర్చిదిద్దుతూ స్థిరమైన నిర్ణయాత్మకమైన నాయకత్వంతో ప్రపంచవ్యాప్తంగా తెస్తున్న గుర్తింపును కూడా మనం ఈ సందర్భంగా కొనియాడాలి. ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి ప్రపంచంలో అత్యంత ప్రభావశీలురైన ప్రధానమంత్రిగా మన నరేంద్ర మోదీ గారు ఈరోజు అందిస్తున్న పరిపాలన, అలాగే ఈ మధ్యకాలంలో సామాన్య ప్రజలు అలాగే మధ్యతరగతి ప్రజలను దృష్టిలో పెట్టుకుని జీఎస్టీలో తీసుకొచ్చిన సంస్కరణలు 5% 18%కి రెండు స్లాబుల్లో మాత్రమే వస్తు సేవల పన్నుని సరళీకృతం చేయడం ద్వారా ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి కుటుంబాలలో వారి జీవితాలలో వెలుగులు నింపాయనడంలో అతిశయోక్తి కాదు. అలాగే అభివృద్ధి సంక్షేమం సమాజంలో ఉన్న చిట్ట చివరి వ్యక్తికి కూడా అందే విధంగా చూస్తున్న విధానం. మనము అంత్యోదయం అంటాం. అంటే సమాజంలో ఉన్న చిట్ట చివరి వ్యక్తికి కూడా అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందే విధంగా పరిపాలన సాగించటం. అలాగే ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఎన్డీఏ పరిపాలనలో జరుగుతున్న అభివృద్ధి, ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు అందిస్తున్న సహకారం ఈ రాష్ట్రానికి ఎంతో చేదోడు వాదోడుగా ఉంటూ ఈ ఎన్డీఏ పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి సాధించే విధంగా, సంక్షేమ పథకాలని నిర్వహించే విధంగా ముందుకు తీసుకువెళ్తున్నారు. ఈ సందర్భంగా మనం కూడా ఆంధ్రప్రదేశ్ తరపున మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సి ఉంది. అలాగే జన్మదినం సందర్భంగా రాబోయే 15 రోజులు కూడా సేవా పక్షోత్సవాలుగా పిలువబడే ఈ 15 రోజులు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ బీజేపీ కార్యకర్తలు, అలాగే సమాజంలో ఉన్న స్వచ్ఛంద సంస్థలు, అలాగే ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొని సేవా కార్యక్రమాలు అందరికీ చేరే విధంగా చేయడం ఒక ప్రయత్నం. అలాగే మోదీ గారు అందిస్తున్న స్ఫూర్తిని కూడా సమాజంలో ముందుకు తీసుకెళ్లే విధంగా మనందరం ఒక ప్రయత్నం చేయాలని మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా అభ్యర్థిస్తూ, ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహిస్తున్న ఆశ్రమం హాస్పిటల్, మన ఏలూరులో ఉన్న ఆశ్రమం హాస్పిటల్ సిబ్బందికి, డాక్టర్స్కి, వారందరికీ కూడా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.